మ్మ్. ఇక్కడికి వచ్చినందరికీ thank you so much media వాళ్ళందరికీ. k ramp ఇప్పటివరకు రిలీజ్ అయిన టీజర్ కానీ, ట్రైలర్ కానీ, గ్లిమ్స్ కానీ ప్రతి ఒక్కరికి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. పాటలకు కూడా. ఆ, పండగకి వస్తున్నాం సినిమాకి. పోయిన దీవాళికి కాతో నాకు పెద్ద హిట్ ఇచ్చారు. అలాగే ఈ దీవాళికి k ramp ముందుగా సినిమా అనుకున్నప్పుడే, తీసినప్పుడే ఇది దీవాళికి రావాలని చెప్పి ఫిక్స్ అయి తీసిన సినిమా. ఎందుకంటే పండగకి అందరూ ఫ్యామిలీస్ వెళ్తారు. అదిగాక ఈసారి సోమవారం, మంగళవారం హాలిడేస్ వచ్చాయనుకుంటాను. సిటీలో ఉండేవాళ్ళు కూడా ఇక్కడికి వస్తారు. అందరూ కలిసి, పల్లెల నుంచి ఉండేవాళ్ళు కూడా ఫ్యామిలీస్ అందరూ కలిసి సినిమాకి వెళ్తారు. కడుపుబ్బా నవ్వుకుండే సినిమా తీయాలని తీసిన సినిమానే k ramp. ఆ, మేము అనుకున్న దానికన్నా సినిమా చాలా బాగా వచ్చింది. కామెడీ చాలా బాగా వర్కౌట్ అయింది. ఆ, ఇప్పటికే మీకు ట్రైలర్ కానీ అవి చూసింటే అర్థమైంటుంది. ఖచ్చితంగా ఎయిటీన్త్ దీవాళికి మీ ఫ్యామిలీ అందరితో థియేటర్కి వెళ్ళి, లాస్ట్ దివాళీ ఎలా అయితే సెలబ్రేట్ చేసుకున్నారో ఈ దివాళీ కూడా అలాగే సెలబ్రేట్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే ఆ, ఉత్తరాంధ్ర ప్రజలందరికీ thank you so much. ఎప్పుడు సపోర్ట్ చేస్తూనే ఉంటారు. అలాగే ఈ సినిమా కూడా మీ అందరికీ చాలా బాగా నచ్చుతుంది. మీరు అందరూ చూసి ఆదరిస్తారని కోరుకుంటున్నాను. Thank you. కొంచెం పెళ్ళి అయింది కదా సార్, కొంచెం టైట్ చేస్తున్నాను.
పిల్లలు పుట్టిన తర్వాత కొంచెం సెంటిమెంట్గా వర్కౌట్ అవుతుంది. సో ఎలా ఉండబోతుంది అంటే ట్రైలర్ కానీ ఈ మొత్తం టీమ్స్ కూడా బాగా జనాల్లో బాగా వైరల్ అయింది. సో ఎలా ఉండబోతుంది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
చాలా గట్టిగా ఉంటుంది సార్. థియేటర్లోకి వెళ్ళినప్పుడు మీరు కడుపు పని నవ్వుకుంటారు. నేనైతే చాలా అంటే చాలా ఎస్ఆర్ ఎస్ఆర్ కళ్యాణ మండపం ఇలాంటి ఒక ఎనర్జీ ఉన్న కైండ్ ఆఫ్ ఫిల్మ్స్లో ఎస్ఆర్ అప్పుడు అంతా చాలా పెద్ద హిట్ అయింది. దానికంటే డబుల్ ఇంపాక్ట్ ఉంటుంది అనుకుంటున్నాను.
అంటే మొదట చూసిన కిరణ్ గారికి ఇప్పుడు చాలా డిఫరెంట్ కనిపిస్తుంది. లిప్ లాక్ సీన్ కూడా చేశారు సినిమాలో. సో ఎట్లాంటి ఆ, ఆ టైంలో మీరు ఎలా ఫీల్ అయ్యారు, ఎలా ఎక్స్పెక్ట్ చేశారు?
బాగానే ఉన్నాను సార్, పర్లా బాగానే ఉన్నాను.
నాలుగైదు సినిమాలు లైన్లో ఉన్నాయని ఎక్కడో విన్నాను, నిజమేనా?
ఆ, అవును సార్, ఉన్నాయి సార్.
సరే, ఈ సినిమా జానర్ ఏంటంటే ఓన్లీ ఎంటర్టైన్మెంటేనా?
ఇది కంప్లీట్ ఎంటర్టైన్మెంట్ సార్.
నెక్స్ట్ రాబోయే సినిమాలు?
నెక్స్ట్ చెన్నై లవ్ స్టోరీని ఒకటి తీస్తున్నాను సార్. అది very intense love story, complete intense love story. దాని తర్వాత ఉగాది రోజు అని ఒకటి చేస్తున్నాను, అది rom com kind of subject అది. దాని తర్వాత ఒక థ్రిల్లర్, అన్ని డిఫరెంట్ జోనర్స్ ట్రై చేస్తున్నాను సార్. ఒక చేసింది అయితే ముట్టట్లేదు, లైక్ నేనే కొంచెం ఎక్స్ప్లోర్ చేద్దాం, ఇంకా అన్ని విధాలుగా చేసిందే కాకుండా ట్రై చేస్తాను
సో ఇవన్నీ సో ట్వంటీ సిక్స్ అంతా మీ సినిమాలే ఉంటాయి.
సార్. ఇయర్కి అయితే మూడు సినిమాలు రావాలని ప్రయత్నిస్తున్నాను సార్. చూద్దాం సార్ ఎలా వీలవుతాయో. Thank you, thank you sir.